నంద్యాల పట్టణానికి హాజీ అనే యువకుడు గత 3 సంవత్సరాల నుండి నంద్యాల పట్టణంలో జిమ్ సెంటర్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ యువకుడికి గత నెల ఆగస్టు నెల 31 నుంచి ఈ నెల సెప్టెంబర్ 4 వరకు SBKF సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన అంతర్జాతీయ క్రీడల్లో ఇండియా, నేపాల్, భూటాన్, శ్రీలంక దేశాల నుంచి 300 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. నంద్యాల వాసి షేక్ హాజీ వలి ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ తరపున అవకాశం రావడం జరిగిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అక్కడ చేరుకునే ఖర్చులు తన దగ్గర లేనందున బనగానపల్లె పట్టణంలోని జియా అబ్బాస్ అనే స్నేహితుడి తరపున రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మను కలిసి తాను నేపాల్లో జరిగే క్రీడల్లో పాల్గొనడం జరుగుతుందని, కావున తనకు సహాయం కావాలని హాజీ వలి కోరగా తక్షణమే సహాయం చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మను తాను ఎంతో రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారి స్నేహితులు మాట్లాడుతూ మా మిత్రుడు హాజీ పవర్ లిఫ్టింగ్ లో 65 కేజీల విభాగంలో మొత్తం 380 కేజీల లిఫ్ట్ చేసి బంగారు పతకం సాధించగా 65 కేజీల బాడీ బిల్డింగ్ విభాగంలో స్ట్రాంగ్ మ్యాన్ 2024 నేపాల్ టైటిల్ గా నిలిచి బంగారు పతకం సాధించడం మన దేశానికి చాలా గర్వకారణమని అన్నారు.
నా పేరు హాజీ, నంద్యాల వాసిని. నేను నంద్యాలలో రైతు నగరంలో ఒక 2 ఇయర్స్ నుంచి జిమ్ రన్ చేస్తున్నాను. నాకు బాడీ బిల్డింగ్లో మక్కువతో 8 ఇయర్స్ నుంచి ట్రైనింగ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు లాస్ట్ మంత్ ఆగస్టు 31 నుంచి ఈ నెల 4వ తారీఖు వరకు నేపాల్లో జరిగిన SBI సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను ఇండియాకి. పవర్ లిఫ్టింగ్లో 65 kgs కేటగిరీలో 380 kgs lift చేసి gold medal first place and body బిల్డింగ్లో 65 kgs కేటగిరీలో టైటిల్ విన్ అవ్వడం జరిగింది. నేను మెయిన్ ఆ కాంపిటీషన్కి పోవడానికి కొంచెం నాకు అక్కడికి వెళ్ళడానికి స్తోమత లేక నేను మా ఫ్రెండ్స్ అయినటువంటి జియా సలాం వాళ్ళ ద్వారా నేను ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి మన మినిస్టర్ గారి మా సతీమతి అయిన ఇందిరమ్మ గారికి కన్సల్ట్ అవ్వడం జరిగింది. అక్క పెద్ద మనసుతో మాకు కొంచెం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కాంపిటీషన్ వెళ్ళడానికి ప్రోత్సహించారనమాట. అందువల్ల విన్ అయ్యి వచ్చానన్నమాట. భారతదేశానికి ఒక 2 గోల్డ్ మెడల్స్ తీసుకురావడం జరిగింది. అందువల్ల నేను ఆ అక్కకి మనస్ఫూర్తిగా, అన్నకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హాజీవలి గారు నేపాల్లో జరిగినటువంటి కాంపిటీషన్లో ఇండియాకి 2 బంగారు పతకాలు తేవడం చాలా గర్వకారణంగా ఉంది. చాలా వరకు యువత తప్పుదోవలో నడుస్తున్నారు, తప్పుడు మార్గంలో నడిచి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి హాజీవలి ఒక ఆదర్శప్రాయంగా నిలబడ్డారు. భారతదేశానికి 2 గోల్డ్ మెడల్ తేవడం ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈయన కష్టంతో పాటు బీసీ ఇందిరమ్మ గారు వారి యొక్క తోడ్పాటు సహకారం ఈయనకి ఎన్నంటో ఎప్పుడు ఉంటుందని, ఇలాంటి కాంపిటీషన్కి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళని స్టాప్ కరో.
ఇక్కడ నిందల్లో ఎవరు అంత పట్టించుకోవడం లేదని వచ్చి నా ముందరే చెప్తే నేను హాజీ అలీకి మా ఫ్రెండ్ని ఇందిరమ్మ గాడికి పిలుచుకుపోయినాను. ఆ ఇందిరమ్మ గాడికి పిలుచుకుపోతేనే ఇందిరమ్మ మొత్తం విని మా అమ్మ ఆయనకి ఎంబడే సాయం చేసినారు. దానికోసం మేము చాలా ఆనందం పడినాము. ఆ ఆనందంతో ఇంకా మాకు ఆనందం పెరిగింది. మా స్నేహితుడు హాజీ అలీ కాంపిటీషన్లో గెలిచినారు. దాంతో మాకు ఇంకా ఆనందమైంది. దానికోసం మేము ఈరోజు ఇందిరమ్మ గారికి बारे में इंदिरम्मा को हम शुक्रिया अदा करते हैं दिल से। अच्छा, इंदिरम्मा सब दिनों को मदद करते हैं उनको हमें।